Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం కాలీఫ్లవర్, ఈ కాలీఫ్లవర్ ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల ఏ ఏ మంచి గుణాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కాలీఫ్లవర్ మనకి చలికాలంలో దొరుకుతుంది కాబట్టి దీన్ని తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. మొట్టమొదట ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అది జీర్ణక్రియ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అధిక బరువును తగ్గిస్తుంది. ఫైటో న్యూట్రియంట్ క్యాన్సర్ కణాలతో పోరాడతాయి. ఎముకల దృఢత్వాన్ని కాపాడే విటమిన్ కే ఇందులో ఉంటుంది. ఇందులో కోలిన్ ఉంటుంది. ఇది మెదడును చురుగ్గా ఉండేలా చేస్తుంది. నాడీ వ్యవస్థను ఆరోగ్యంగా చేస్తుంది. కాలీఫ్లవర్లో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ముఖం మీద మచ్చలు తొలగించి చర్మానికి మంచి నిగారింపునిస్తుంది. దంత సమస్యలు ఉన్నవారు కాలీఫ్లవర్ ఆకులు నమిలితే దంతాలపై ఉన్న క్రిములు నశిస్తాయి. మరియు దీన్ని తినడం వల్ల ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి. మూత్రపిండాల సమస్య ఉంటే కాలీఫ్లవర్ని తీసుకోవడం వల్ల అందులో ఉండే ఫైబర్, విటమిన్ సి వల్ల ఆ సమస్యలు తగ్గుతాయి. యూరినరీ ఇన్ఫెక్షన్ నుండి కాపాడుతుంది. యూరిన్ ద్వారా శరీరంలోని మలినాలను బయటికి పంపుతుంది. కాలీఫ్లవర్తో ఏ ఏ వంటకాలు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. కాలీఫ్లవర్తో టమాటా ఉల్లిపాయ కూర, నువ్వుల పొడితో కూర, కాలీఫ్లవర్తో వేపుడు కూర, 65 కూర, అలాగే కొత్తిమీర కారం, పుట్నాల పప్పు కారపొడి, తర్వాత మంచూరియా ఇది ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అలాగే ఊరగాయ, ఆకుల పచ్చడి, వడలు ఇలా చేసుకోవచ్చును. ఇవి మన ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇందులో ఉన్నాయండి మా ఛానల్లోని. తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.